Tech Fest twenty twenty-four of Nellore region. So for the next two days, we are going to witness the wonderful projects done by the young brains of Kavali. He is a dynamic leader known for the shrewdness and work ethics. Please join me in inviting Sri Dagumati Venkata Krishna Reddy Garu to kindly come onto the dais and occupy the chair. Thank you, sir. Sir has accepted our invitation.
చంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఈ నవ సమాజంలో ఎదగటానికి కావలసిన, దేశాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన, దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో బాధ్యత తీసుకోబోతున్న సరస్వతి పుత్రులందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, స్టేజీని అధిరోహించినటువంటి ఆర్జేడి నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్, ఈ నవ సమాజంలో ఎదగటానికి కావలసిన, దేశాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన, దేశాన్ని ముందుకు నడిపించే దాంట్లో బాధ్యత తీసుకోబోతున్న సరస్వతి పుత్రులందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపల్ సునీల్ కుమార్ గారు, స్టేజీని అధిరోహించినటువంటి ఆర్జేడి నిర్మల్ కుమార్ గారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ గ్రాడ్యుయేషన్.
మిడిమిడి జ్ఞానాల మధ్య తెలిసి తెలియని వయసు, కౌమార్యమైనటువంటి వయసు, యుక్త వయసు. యుక్త వయసులో ఎన్నో భావాలు, ఎన్నో ఆలోచనలు, పరిపక్వతకి దగ్గరగా పరిపక్వత తెలియని దశలో ఉన్నటువంటి వయసు ఈరోజు మీ దశ. టెన్త్లు పూర్తి చేసుకొని చాలా గొప్ప భావాలతో మీరు టెన్త్ పూర్తి అయినప్పుడే టెక్నికల్ వైపు ఈ భారతదేశం మాది, ఈ దేశ ఎదుగుదలని భుజాల మీద మొయ్యాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ దేశాన్ని ముందుకు నడిపించాల్సిన అవసరం మా అందరి మీద ఉందనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మీరు టెక్నికల్ ఎడ్యుకేషన్ని సెలెక్ట్ చేసుకొని టెన్త్ పూర్తయిన వెంటనే మీరు పాలిటెక్నిక్ కాలేజీకి విచ్చేసి టెక్నికల్ సైడు మీరు ఈరోజు మనసు పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నా. రాబోయే రాజ్యం మీది, రాబోయే దేశం మీది, రేపు రాబోయే ఎదుగుదల మీది. ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తున్నటువంటి రోజులు ఇవి. ఈ రోజుల్లో మీ భూమిక, మీ పాత్ర అమోఘమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కొనియాడుతున్నా. అయితే ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. చాలా మంది విద్యార్థుల్లో, చాలా మంది తల్లిదండ్రుల్లో పాలిటెక్నిక్కి వెళితే లేదా ఐటీఐకి వెళితే మా బిడ్డల జీవితాలు ఎక్కడో ఆగిపోతాయి, మేము ఉన్నతులు అనిపించుకోవాలంటే, మేము గొప్పవాళ్ళం అనిపించుకోవాలంటే, మేము తెలివిగల వాళ్ళం అనిపించుకోవాలంటే డిగ్రీలు టెక్నికల్ సైడ్ కాదు, ఇంటర్మీడియట్లో ఎంపీసీనో బైపీసీనో తీసుకోవాలి, ఆ తర్వాత ఇంజనీరింగ్ పోవాలని ఒక అపోహ తల్లిదండ్రులు విద్యార్థుల్లో ఉంది. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వాటికంటే గొప్పదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆఖరికి అందరూ కూడా మీ వైపుకి రావాల్సిందే. ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకున్నా లేదా బైపీసీ తీసుకున్నా ఇతర కోర్సులు తీసుకున్నా జీవిత సోపానంలో ఆఖరికి సెటిల్ అయ్యే నాడు టెక్నికల్ వైపు రావాలి. తొలి మెట్టు మీదైతే మలి మెట్టు వాళ్ళు మీతోనే నడుస్తారు. అంతటి గొప్ప విద్యార్థి దశ మీది. ఈ సందర్భంగా ఈ కావలి ఒక ఎడ్యుకేషన్ హబ్. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలికి విద్యాపరంగా ఒక గొప్ప పేరుంది భారతదేశంలో.
అటువంటి కావలిలో ఇంజనీరింగ్ కాలేజీలు కొదవలేదు, డిగ్రీ కాలేజీలు కొదవలేదు. ఒక ఫేమస్ అయినటువంటి జేబీ కాలేజీ ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు టెక్నికల్ వైపు సపోర్ట్ ఉండే విధంగా పాలిటెక్నిక్ కాలేజీని కూడా కావలిలో తీసుకొస్తే బాగుంటుందని ఆలోచించిన నాడు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నేను కూడా ఒక కాలేజీ లెక్చరర్గా ఇదే కావలిలో చదువుకుని ఇదే జేబీ కాలేజీలో ఒక లెక్చరర్గా పనిచేసి ఈ ప్రాంతం మీద, ఎడ్యుకేషన్ యొక్క భవిష్యత్తు మీద, భావి భారత పౌరుల యొక్క పెరుగుదల చేయాల్సినటువంటి బాధ్యత స్థానికంగా మా అందరి మీద కూడా ఉంది. కాబట్టి నాటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, నాటి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి మారుతోట పర్వతమ్మ గారిని తీసుకెళ్లి రాజశేఖర రెడ్డి గారిని కలిసి ఈ కావలికి పాలిటెక్నిక్ కాలేజీని ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో పాలిటెక్నిక్ కాలేజీలన్నీ కూడా మీకంటే ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త పాలిటెక్నిక్ కాలేజీలన్నిటి కూడా ఒక సంవత్సరం అకాడమిక్ మీకు లేటుగా ప్రారంభమైంది. కారణం, అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది, ఇంక ఇవ్వటానికి లేదు అంటే కాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇప్పుడే మీరు జీవో ఇవ్వండి అని అడిగిన మీదట రాష్ట్రంలో అన్ని కాలేజీలకి ఒకవైపు, మన కావలి కాలేజీ ఒక సంవత్సరం లేటుగా ప్రారంభమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే భవిష్యత్ తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకుని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక రోజు ఇదే స్టేజ్ మీద ఇదే గెస్ట్గా నిలబడాలని ఒక దృఢ సంకల్పంతో విద్యార్థులు ఆలోచిస్తారో, ఏదో ఒక రోజు నేను ఆ స్థాయిలో ఉంటానని ఒక నమ్మకంతో ముందుకు నడుస్తారో, ప్రతి ఒక్క వ్యక్తి వెనక ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తినే మనం అదృష్టం అంటున్నాం. ఒక్కటి ఆలోచించండి, ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలుంటే తల్లిదండ్రుల ప్రేమలో కల్మషం ఉండదు. ఒక క్లాస్ రూమ్ లో అరవై మంది విద్యార్థులు ఉంటే పాఠం చెప్పే లెక్చరర్లో కల్మషం ఉండదు. చెప్పే పాఠం ఒకటే, తల్లిదండ్రులు పెంచే విధానం ఒకటే. కానీ ఒకడు ఆకాశం అంత ఎత్తు ఎదుగుతున్నాడు, ఒకడు పాతాళ లోకంలో పడిపోతున్నాడు. తారతమ్యతలు ఒక్కసారి మనం ఆలోచించుకుంటే గురువుల్లోనూ, పాఠాలు నేర్పే గురువుల్లోనూ, కని పెంచే తల్లిదండ్రుల్లో లేదు మన జీవిత సోపానం. మన జీవిత సోపానం మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మనం ఎలా ఎదగాలి, ఎలా క్రమశిక్షణగా పెరగాలి, ఎలా మనం ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఒక రోల్ మోడల్ గా ఉండాలి, నా జీవితం ఎలా ఉండాలని నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో అదే మొదటి తొలిమెట్టులోనే నీ విజయానికి నువ్వు బాటలు వేసుకున్నట్టు అవుతుంది. దాంట్లో ఈ పాలిటెక్నిక్ కాలేజీలో చదివే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆ తొలిమెట్టు వేసాడని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎంతమంది శత్రువులు ఉన్నారని, స్నేహితులు ఉన్నారని కాదు, స్నేహితులు అంటే క్లాసులో అరవై మంది విద్యార్థులు అందరూ స్నేహితులమే. ఇది టెంపరీ స్నేహితం. నిజమైన మిత్రుడు ఒకడు ఉండాలి. ఒక్కరు చాలు మన జీవితానికి. నిరంతరం మన కాపు కాసే వ్యక్తి, కష్టాలలో కొట్టుకుపోయే రోజు ఒడ్డుకు చేర్చేవాడు మిత్రుడు, కష్టాల్లో కొట్టుకుపోయేవాడు నవ్వేవాడు మిత్రుడు కాదు, వాడు శత్రువుడు. అందుకనే మనం కష్టాల్లో పడ్డప్పుడు సంతోషించేవాడు శత్రువులు, కళ్ళు తుడిచేవాడు మిత్రులు, ఓదార్పు ఇచ్చేవాడు బంధువులు, కళ్ళకి కనపడకుండా మన కోసం కంటి నిండా నీళ్లు పెట్టేవాళ్ళు మన తల్లిదండ్రులు. అందుకోసం మన కళ్ళ నీళ్లు తుడిచే మిత్రుల్ని, మన జన్మనిచ్చి మన కోసం వెనకెత్తిన ఏడ్చే తల్లిదండ్రుల్ని జీవితంలో మర్చిపోకుండా ఎప్పుడైతే వాళ్ళిద్దరి మీద మన కృతజ్ఞతతో ముందుకు పోతుంటామో ఆటోమేటిక్ గా మన తెలియకుండానే మన శరీర ఆకృతి, మన శరీర మనస్సు అన్నీ కూడా ఒక ఆకృతిలో ఉంటుంది. ఒక్కడి మటుకు మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. నీ జీవితంలో నీ తల్లి, నీ తండ్రి, నీ సోదరుడా, నీ చెల్లెలా, నీ అక్క, నీ బావ, నీ గురువు నీకు తోడు రాడు. ఎప్పుడు ఆఖరి వరకు నీ తోడు ఉండేది నీ శరీరం. ఈ శరీరంలో ఉండే నీ మనసే నీతో ఉంటుంది. నిన్ను ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుపోయే దాంట్లో నీ శరీరం నీకు తోడుంటుంది. దాన్ని సొంతంగా చూసుకోగలిగితే, అంటే అందంగా సోపు వేసి రుద్దటం కాదు, మనసుని ప్రక్షాళన చేసుకోగలిగితే మీ జీవితం ఎక్కడికో ఎల్లు ఎగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ వివేకానందుడు చెప్పిన ఒక సంకేతాన్ని మీకు తెలియజేస్తున్నా. ఒక మంచి యొక్క సత్సంగం, ఒక మంచి మిత్రుడు ఉంటే ఆ మిత్రుడు వల్ల మనకి ఎంత లాభం ఉంటుందనే దానికి వివేకానందుడు చెప్పిన ఒక సూక్తి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒకటి, మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. మన జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. అంటే మనం నీటి బొట్టు, మిత్రుడు సలసల కాగే ఒక రాయి మీద కానీ మనం నీటి బొట్టు పడితే ఆ నీటి బొట్టు ఆవిరవుతుంది.
అంటే చెడ్డ మిత్రుడు ఉంటే వాడితో పాటు మనం కూడా చెడిపోతాం. ఇదే నీటి బొట్టు మొలకెత్తే విత్తనం మొదట్లో కనపడితే ఆ మొక్క అది ఆ విత్తనం మొలకవుతుంది, ఇస్తుంది, నీడనిస్తుంది, చెట్టు అవుతుంది, ఫలాలు ఇస్తుంది, పూలు ఇస్తుంది. కాబట్టి మన జీవితం అందరికీ ఫలాలలాగా ఫ్రూట్స్ లాగా ఉండాలంటే మంచి మిత్రుడిని ఎన్నుకోవాలని తెలియజేస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో ఉండే ముత్యపు చిప్పలో పడితే సముద్రపు నీరు జీవితానికి కొన్ని వేల టిఎంసీల వాటర్ ఉన్నా జీవితానికి ఉపయోగపడదు. కానీ అటువంటి ఉప్పు నీళ్ళల్లో ఉన్నటువంటి ముత్యపు చిప్పలో మంచి నీళ్లు పడితే, ఆ మంచి నీళ్ళు పడితే ముత్యంగా తయారవుతుంది. మీ జీవితం కూడా ముత్యం కావాలంటే ఒక మంచి మిత్రుని ఎన్నుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజున ఈ కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందనే దానికి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున మీరు అందరూ కూడా జేఎన్టీయూ నుంచి, అంటే దాదాపు ఈ ప్రాంతంలో దాదాపు ఐదారు జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారు. ఇక్కడ మీకు కూతవేట దూరంలో రామాయపట్నం వస్తుంది. ఈ రోజు మేమందరం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒక పక్క అభివృద్ధి చేస్తూ మనిషి జీవితానికి కావాల్సిన ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఏదో ఒకటి తెలుసుకోవడం కాదు, వాళ్ళ జీవితంలో సక్సెస్ కావడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ బాగా డెవలప్ చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా కావలిలో అతి తొందరలోనే సీడ్యాప్ ద్వారా ఈ రోజు కావలిలో నేను నా స్వయంగా నా ఖర్చులతో సంవత్సరానికి ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇప్పించాలన్న ఆలోచనతో ఈ రోజు సీడ్యాప్ ద్వారా కూడా కావలిలో స్కిల్ సెంటర్ కూడా మేము రేపు జూన్ నాటికి ఏర్పాటు చేయబోతున్నాం. ఈ రోజు రామాయపట్నం పోర్ట్ ఏరియాలో ఈ రోజున ఇండో సోలార్ కంపెనీ వచ్చింది. దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. భారతదేశంలో లేనటువంటి టెక్నాలజీ, ఇప్పటి వరకు మన చైనా నుంచి అడాప్ట్ చేసుకుంటున్నటువంటి టెక్నాలజీలతో ఇక్కడే సోలార్ ప్యానల్స్ అన్ని తయారు చేసి భారతదేశ నలుమూలలకు పంపించేటువంటి ఒక పెద్ద ఇండస్ట్రీ తీసుకురాబోతున్నాం. ఇప్పటికీ కూడా ఆ కాలేజీ ఆ సంస్థ కూడా మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళకి కావలసినటువంటి టెక్నికల్ విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే దాంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వమని కూడా అడుగుతూ పోతున్నారు. ఇంకా కూడా మేము కూడా పుషప్ చేయబోతున్నాం. తప్పకుండా అందరి విద్యార్థులకి ఉద్యోగ రూపకల్పనలో ఇండో సోలార్ కంపెనీ కూడా ఉపయోగపడుతుందని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా జేఎస్డబ్ల్యూ కంపెనీ రాబోతుంది. ఇంకా దానికంటే ముఖ్యంగా భారతదేశంలోనే ఉన్నటువంటి పెద్ద పెట్రోకె పెట్రోకెమికల్ లిమిటెడ్ అయినటువంటి బీపీసీఎల్ కంపెనీని ఈ రోజు ఇక్కడ ఒక రిఫైనరీ ఇండస్ట్రీ కూడా కావలికి రాబో దాదాపు లక్ష మంది ఎంప్లాయీస్కి జీవనోపాధి కల్పించే విధంగా కూడా ఇక్కడ ఇండస్ట్రీ రాబోతుంది. ఈ ఇండస్ట్రీస్ అన్ని ఈ ప్రాంతంలో చేసినప్పుడు ఈ ప్రాంత రైతులందరూ కూడా సాక్రిఫైస్ చేసి భూములు ఇస్తున్నారు కాబట్టి చదువుకున్న పిల్లలందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మేము మా జన్మ మా నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం సాక్రిఫైస్ చేసి ఈరోజు భూములు కోల్పోతూ దానివల్ల జరిగే పరిణామాలు కూడా బాధ్యులు కాబోతూ మేము ఉన్నాం కాబట్టి ఈ ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వమని కూడా అడుగుతున్నాం. తప్పకుండా మన మన కావలి ప్రాంతం ఒక అభివృద్ధి పథంలో నడుస్తుందనే నమ్మకంతో కూడా నాకు ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక మంచి టెక్నికల్ మీరు పెంచుకొని మీ జీవితానికి ఒక ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుకొని మీరు ఒక రోల్ మోడల్గా పెట్టుకోండి. ఒక్కటి ఆలోచించండి, జీవితంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్క వ్యక్తి గ్రాస్ రూట్లో చిన్న స్థాయి నుంచి వచ్చినోడే, ఆకలి దప్పులు తెలిసినోడే, ఈద దీపాల కింద చదువుకున్నోళ్లే. ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, సైంటిస్ట్ అయినా, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులైనా అందరూ కూడా ఎక్కడ స్వెట్ వచ్చిందో, ఎక్కడ శ్రమ తీసుకున్నాడో శ్రమ వెనకనే సక్సెస్ కూడా ఉంటుంది. మీ students triple S students sweat పొందితే సక్సెస్ కూడా మీకే ఉంటుంది. కాబట్టి రెండు గంటలు ఉంటాయి, ఒకటి గుడి గంటలు, రెండు బడి గంటలు. గుడి గంటలు పూజారిని పెద్దోళ్ళు చేస్తుంది, మానసిక ప్రశాంతతనిస్తుంది. బడి గంటలు మీ జీవితంలో వెలుగునిస్తుంది. కాబట్టి వెలుగును పొందేందుకు నిరంతరం కూడా మీరు కష్టపడి ఈ దశ ఇంటర్మీడియట్ దశ, ఈ వయసులో ఇంకా మీకు గ్రాడ్యుయేషన్ రాని దశ, పరిపక్వత కాని దశ. ఇప్పుడు మీరు మీకై మీరే హీరోలు. తల్లిదండ్రులు చెప్పేదానికంటే, గురువులు చెప్పేదానికంటే, ఇతరులు చెప్పేదానికంటే అన్నీ మాకు తెలుసు అనేటువంటి వయసు ఇది. ఇది మీ తప్పు మీది కాదు, వయసు ఇది. కానీ ఇప్పుడే మీరు క్రమశిక్షణ మార్చుకోవాలి, ఇప్పుడే మీరు నడవడికను మార్చుకోవాలి. ఇవన్నీ చేసుకున్న రోజున జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వచ్చి రేపటి రోజున మేము కింద కూర్చొని మీరు ఈ స్థాయిలో కూర్చునే విధంగా మీ జీవితంలో ముందుకు రావాలని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఒక మంచి స్టూడెంట్స్తో మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, స్టాఫ్కి, నాన్ టీచింగ్కి, ఇన్ఛార్జీలు అందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. I declare that the Polytechnic Fest two thousand twenty-four of Nellore region event is opened.
Sir, just wait, sir, just wait. So, go up, up and away to sky, clap up, up and away.
To sky, up, up and away to sky. At your seated places. Thank you, sir. Sir, please come on.
తోడుకుని తోలాలి సార్. వెనక నుంచి వెహికల్ వస్తుందా రాలేదో తెలియకపోవచ్చు సార్ డ్రైవర్కి. అటు పరిస్థితిలో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. ఆ ఆ యాక్సిడెంట్ కాకుండా ఈ ప్రాజెక్ట్ ఉపయోగిస్తే డ్రైవర్ సేఫ్ అవుతాడు, కార్లో ఉన్న వ్యక్తులు సేఫ్ అవుతారు సార్. ఈ.
ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది పిల్లల్లో టెక్నికల్ వైపు ఒక ఉత్తేజాన్ని ఏర్పాటు చేయటం, పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలనే కాకుండా దాన్ని ప్రాక్టికాలిటీ రూపంలో వాళ్ళ మైండ్కి ఎక్కే విధంగా, వాటి మీద ఇంట్రెస్ట్ కల్పించే విధంగా, వాళ్ళ టెక్నాలజీ మీద మోపు చూపి ప్రొఫెష మన పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక మంచి బాటను వేస్తుందని కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా కావలి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ సంబంధించిన ప్రిన్సిపాల్, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా విద్యార్థుల యొక్క ఔత్సాహాలను పెంచాలి, వాళ్ళ యొక్క వాళ్ళకి భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ప్రతిసారి కూడా అన్ని జిల్లాలు కాదు, మా జిల్లాలో పెట్ట మా ప్రాంతంలో పెట్టండి వీళ్ళందరూ కూడా చేయటం వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా కావలి ప్రాంతంలో ఈ పాలిటెక్నిక్ విద్యార్థులందరూ కూడా ఉద్యోగ రూపకల్పన కూడా ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. భవిష్యత్తులో ఈ పాలిటెక్నిక్ కాలేజీ మన ప్రాంత పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ అందుబాటులో ఉండేటువంటి కాలేజీ. దీన్ని ఎక్కువ మంది పాలిటెక్నిక్ వైపు మొగ్గు చూపాలి, టెక్నికల్ సైడ్ నాలెడ్జ్ని పెంచుకోవాలి. వాళ్ళ జీవితంలో చిన్న వయసులోనే ఉద్యోగాలు పెంపొందించుకునే దానికి, ఉద్యోగాలు తెచ్చుకునే దానికి కూడా ఈ పాలిటెక్నిక్ అనేది చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఈ టెక్నికల్ కోర్సులు అనేవి ప్రధానమైన భూమిక పోషించబోతుంది కాబట్టి మనం అందరం కూడా పాలిటెక్నిక్లో చ పిల్లల్ని చేర్పించేదానికి కూడా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా పేరెంట్స్ అందరినీ కూడా కోరుకుంటూ మంచి కార్యక్రమంలో పాల్పొందేదానికి అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.